జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు గీతా మహత్యంలోని ఇంకొక శ్లోకాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అష్టదశ జపే నిత్యం సరో నిశ్చల మానస జ్ఞానసిద్ధం సలభతే తతో యాతి పరమం పదము. ఈ వేదసారమైనటువంటి 18 అధ్యాయాలతో కూడిన భగవద్గీత యందు కనీసం 18 శ్లోకములైనను నిత్యము భక్తితో ఎవరు భజిస్తారో వారు జ్ఞానసిద్ధిని పొంది తర్వాత మోక్షాన్ని పొందుతారు అని గీతా మహత్యంలో చెప్పబడింది. అలాగే ఈ భగవద్గీతలోని ఈరోజు మొదటి శ్లోకాన్ని మనం పరిచయం చేసుకుందాము. మొదటి శ్లోకం అర్జున విషాద యోగంలోని ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకా పాండవైశ్చైవ కిమి కుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు ఏమని? ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులైన ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమును చేరి ఉన్న నా కుమారులను పాండవ పుత్రులు ఏమి చేసిరి అని అడుగుతున్నారు. ఎవరు? ధృతరాష్ట్రుడు సంజయుడిని ఈ మొదటి శ్లోకం ద్వారా మనకి భగవద్గీతలో తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఈరోజు సమాజంలో మంచి చెడులు, మంచి చెడులు అంటే ఎవరు? మంచి అంటే పాండవులు, చెడు అంటే కౌరవులు. కానీ అక్కడ మంచికి వచ్చేటప్పటికి ఏమవుతుంది? మంచి వచ్చేటప్పటికి కష్టాల పాలు ఖచ్చితంగా. చెడు వచ్చేటప్పటికి ఆనందమైన జీవితం, సుఖమైన జీవితం. మళ్ళీ మంచి ఎవరిని ఆశ్రయిస్తున్నారు? మంచివారు భగవంతుడిని ఆశ్రయిస్తున్నారు. చెడు వచ్చేటప్పటికి డబ్బు, ధనము, మదము, అహంకారం అన్నీ మోసపూరితమైన ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కోరుకుంటున్నారు వాళ్ళు. చివరికి మంచిలో వచ్చేటప్పటికి ఏమవుతుంది? పేరు ప్రఖ్యాతులు, వాళ్ళ యొక్క ఉన్నతి శాశ్వతంగా భూమి మీద మిగిలిపోతుంది. అదే చెడు కోరుకున్న వాళ్ళకి వాళ్ళు అసలు సంసారమే లేకుండా, వాళ్ళ యొక్క ఇది లేకుండా అంతరించిపోతారు. అలాగే మంచిలో ఉన్నవాళ్ళు అంటే పాండవులు అనుకోండి, మంచి ఇప్పుడు కలియుగ ఇప్పుడు మనకున్న వాళ్ళు మంచి మంచి వాళ్ళు ఉత్తమ జన్మని మళ్ళీ తీసుకుంటారు. వీళ్ళు అధోగతి పాలై మళ్ళీ పాప జన్మని మళ్ళీ పాప జన్మలోకి వెళ్ళిపోతారు అన్నమాట. కాబట్టి ఇక్కడ సమాజంలో ఈ మంచి చెడులనే ఈ మహాభారతంలో తెలపబడింది. మహాభారతంలో గొప్ప విషయం ఏంటంటే, అర్జునుడు కృష్ణుడిని కోరుకున్నాడు, దుర్యోధనుడు సైన్యాన్ని కోరుకున్నారు. ఇద్దరు యుద్ధానికి వెళ్ళారు ఆయన దగ్గరికి. ఆయన్ని యుద్ధంలో తనని రమ్మని ఆహ్వానించారు. ఎవరిని? కృష్ణ భగవాన్ని. ఆహ్వానిస్తే కృష్ణుడు ఏం చేశాడు? మొదటగా తను నిద్రలేసి ఎవరిని చూశాడు? పాదాల దగ్గర ఉన్నటువంటి అర్జునుని చూశాడు. తల దగ్గర ఉన్నటువంటి దుర్యోధనుని తర్వాత చూశాడు. చూసేటప్పటికి ఈయనేమన్నారు? కృష్ణ భగవాన్ దుర్యోధన ఏమన్నాడు? మొదట ఆయన కోరుకోవటం ఏంది, నేను కోరుకోవాలి, మొదట వచ్చాను కాబట్టి అన్నాడు. దానికి కృష్ణుడు ఏం అవకాశం ఇచ్చాడు? సరే, చిన్నవాడు అర్జునుడు కాబట్టి ముందు ఆయన్ని ఎవరు కావాలో కోరుకోమను, కాకపోతే ఇక్కడ ఒక చిన్న నిబంధన పెడుతున్నాను. ఏం నిబంధన? నేను యుద్ధం చేయను, నేను ఒక పక్క ఉంటాను, నా నారాయణ సైన్యం మొత్తం ఒక పక్క ఉంటుంది, ఈ రెండింటిలో ఏ ఆప్షన్ కావాలో మీరే కోరుకోండి అని భగవంతుడు వాళ్ళకే ఆప్షన్ ఇచ్చాడు. ఇస్తూ మొదటిగా అర్జునుని కోరుకోమన్నాడు. అర్జున్ ఏమనుకున్నాడు? ఇంకా అవకాశం ఇచ్చేశాడు కాబట్టి కృష్ణ నువ్వు మా పక్షమే కావాలని కోరుకున్నాడు. ఎప్పుడైతే అలా అర్జునుడు కోరుకున్నాడో ఈయన దుర్యోధను మనసులో చాలా ఆనందపడిపోయాడు. అబ్బా చూడు, సైన్యాన్ని వదిలేసి ఒక కృష్ణుడు కోరుకున్నాడు ఆయన అనుకున్నాడు. ఇక్కడ అతనికి ఒక తెలియట్లే ఒక విషయం ఏంటంటే, ఎత్ర యోగీశ్వర కృష్ణో తత్ర పార్థో జనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి దువన్ని తిరుమ తిరుమమ. ఎక్కడైతే రాజయోగీశ్వరుడైన కృష్ణ భగవానుడు గాండీవధారి అయిన అర్జునుడు ఉండు చోట సకల సంపదలు, సర్వ విజయములు, సకల ఐశ్వర్యములు సుస్థిరమై నీతో ఉండేయమాట. అన్నీ లభిస్తాయి. వాళ్ళిద్దరు ఎక్కడైతే ఉంటారో అక్కడ అన్నీ సకలం లభిస్తాయి. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే ఈయన ఆయన కోరుకున్నాడో ఈయన ఆనందపడిపోయి, దుర్యోధనుడు ఆనందపడిపోయి నాకు సైన్యం వచ్చింది కదా చాలని, సర్లే ఇందరితో నేను సర్దుకుంటాను వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత కృష్ణుడు అడుగుతున్నాడు ఎవరిని? అర్జునుడిని, నన్ను నువ్వు ఎందుకు కోరుకున్నావయ్యా అన్నాడు. స్వామి మొత్తం నువ్వే, ఈ లోక జగత్తుకి కారకుడు నువ్వే, కాబట్టి నువ్వు నాకు కావాలి. నిన్ను ఆశ్రయించిన తర్వాత నాకు ఈ సైన్యంతో పని లేదు, ఇంకెవరితో పని లేదు, కాబట్టి నువ్వే కావాలని కోరాడు. కోరేటప్పటికి ఇంకొకటి కూడా అన్నాడు ఇక్కడ, ఏమనంటే నీవు నా రథసారథిగా చూడాలని నా యొక్క కోరిక అని తన కోరికను కూడా వెళ్ళబుచ్చాడు. వచ్చేటప్పటికి ఆయన కూడా చాలా మనసులో ఆనందపడ్డాడు. ఎందుకంటే భగవంతుని ఒకటేనండి, ఎవరైనా ఒక శ్లోకం ఉంది ఇక్కడ మనకి, అలర్యాం చింతయం తోమ ఏ జనా పర్యుపాసితే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే భగవంతుని నిత్యము పరమేశ్వరుడు అనన్య భక్తితో నిత్యము సేవ వారిని భగవంతుని కోరుకుంటారో వాళ్ళ యోగక్షేమాలు తానే చూస్తానని భగవంతుడు యొక్క రాజవిద్య రాజగుహ్య యోగం 9వ అధ్యాయంలో మనకి 22వ శ్లోకం ద్వారా తెలియజేసినాడు. చూడండి ఎంత మంచి విషయము. అలాగా ఎప్పుడైతే ఈ అర్జునుడు కృష్ణుడు కోరుకున్నారో మనకు తెలిసిందే, చివరికి ఎవరు విజయాన్ని పొందారు? ఎన్ని ఇబ్బందులు పడినా వీళ్ళు 12 సంవత్సరాలు పాండవులు అరణ్యవాసం చేశారు, అజ్ఞాతవాసం చేశారు, చివరికి విజయాన్ని సాధించారు. వీళ్ళు అధర్మంతో వారికి ఇవ్వాల్సింది కూడా ఇవ్వకపోగా అన్నీ పోయి, పేరు ప్రఖ్యాతులు పోయి, అన్నీ పోయి చివరికి అధోగతి పాలైపోయారు. కాబట్టి ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ఎవరైతే ధర్మాన్ని పట్టుకొని వేలాడతారో వారు జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు పడినప్పటికీ కూడా చివరికి విజయం సాధిస్తారనేదే ఈ మహాభారతంలో మన ద్వారా మనం అందరం తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.